Traditional Telugu Vlogsకి స్వాగతం. ఇక్కడ నాటు చిక్కుడుకాయలు కోస్తున్నాం, చూస్తున్నారండి. ఈ నాటు చిక్కుడుకాయలు ఇప్పుడు ఈ సీజన్లోనే మనకు దొరుకుతాయి. వీటితో మీకు నాటు చిక్కుడుకాయ టమాటో కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాం. ముందుగా వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందు వెనక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత దీన్ని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాము. బాగా కడుక్కుని పక్కన పెట్టిన టమాటాస్, ఆనియన్స్, తాలింపు కావాల్సినవి పక్కన పెట్టుకోవాలి. ఒక వెజల్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులో మినపపప్పు వేసుకున్న తర్వాత తాలింపు కావాల్సిన పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే ఆనియన్స్, పసుపు, కారం, సాల్ట్ వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం మగ్గాలండి. ఒక 2-3 మినిట్స్ మీరు మీడియం ఫ్లేమ్లో పెడితే మగ్గుతుంది. చూస్తున్నారు కదా, ఇది కొంచెం మగ్గిన తర్వాత మనకు పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాము. ఇవి కొంచెం మగ్గిన తర్వాతగా ముందుగా కడిగి పెట్టుకున్న నాటు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత టమాటాస్ కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. దీన్ని కొంచెం సేపు బాగా మగ్గనివ్వాలండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, ఇది కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని దీన్ని బాగా మగ్గనివ్వాలండి. ఇది మనకి వాటర్ అంతా ఎగి వరకు దీన్ని బాగా మగ్గనివ్వాలి. సాల్ట్ కావాలంటే టేస్ట్ బట్టి చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇందులో మసాలా పౌడర్ వేసుకోవచ్చు, లేదు అంటే పాలు కూడా లాస్ట్లో వేసుకుంటే కనుక మనకి కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. ఇందులో కొంచెం పాలు వేసాము. మీకు పాలు ఇష్టం లేకపోతే కనుక చిటికెడు మసాలా పొడి కూడా మీరు వేసుకోవచ్చు. పాలు వేసిన తర్వాత ఇది బాగా మగ్గుతుంది. దగ్గరికి వచ్చే వరకు మీరు ఉడికించుకుంటే కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ నాటు చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. మీకు కనుక ఈ కర్రీ తెలియకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. ఒకవేళ టేస్ట్ నచ్చితే కనుక డెఫినెట్గా కామెంట్ చేయండి.